వచ్చే ఎన్నికలకు టికెట్ల కేటాయింపు విషయంలో సీఎం జగన్ మాట తనకు శిరోధార్యమన్నారు మోపిదేవి. గత ఎన్నికల్లో ఓడినా తనను రాజ్యసభకు పంపిన జగన్ కు ఎప్పుడూ దూరం కాను అన్నారు. తనకు టికెట్ నిరాకరించడంతో సామాజిక వర్గ పెద్దల్లో అసంతృప్తి సహజమేనని, త్వరలోనే అంతా సర్దుకుంటుందని అన్నారు. రేపల్లె వైసీపీ ఇన్ఛార్జ్ గణేష్ విజయానికి కృషి చేస్తానని మోపిదేవి ప్రకటించారు.
నేను ఓడి ఓడిపోయినప్పటికి కూడాను నాకు ఎమ్మెల్సీ ఇచ్చి నన్ను మంత్రివర్గంలో తీసుకుని కొన్ని అనివార్య కారణాల వలన కౌన్సిల్ రద్దు అనేటువంటి ప్రస్తావన వచ్చినప్పుడు కూడాను ఎక్కడా కూడాను నన్ను ఖాళీగా లేకుండా ఇమ్మీడియట్లీ రాష్ట్రంలో ఏ ముఖ్యమంత్రి తీసుకోలేనటువంటి ఒక గొప్ప నిర్ణయాన్ని తీసుకుని నన్ను రాజ్యసభలో అడుగుపెట్టేటటువంటి అవకాశాన్ని నాకు కల్పించిన పరిస్థితి. దాన్ని మేము సదా రుణపడి ఉన్నాం, కృతజ్ఞతగా ఉన్నాం. అంటే నేను ఓడిపోయినప్పటికి కూడాను నాకు ఎక్కడా కూడాను చిన్న ఇబ్బంది కలగకుండా నాకు ఒక సముచితమైన స్థానాన్ని, గౌరవాన్ని నన్ను గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు నాకు కల్పించాడు. కార్యకర్తకి, ముఖ్యంగా మా సామాజిక వర్గానికి కూడా ఆ గౌరవ గౌరవం లభించిందనే దాంట్లో ఎలాంటి సందేహం లేదు. గణేష్ గారిని ఈ నియోజకవర్గ ఇన్ఛార్జిగా, సో ఆ పార్టీ అంతవరకు అయిపోయింది. అది రెండు రోజులు కార్యకర్తలు నాయకులు కొంత స్తబ్దత ఉన్నప్పుడు కూడాను మళ్ళీ అందరం కూడా యాక్టివ్ అయ్యి అధిష్టాన వర్గ నిర్ణయం ప్రకారం ఎవరైతే గణేష్ గారు క్యాండిడేట్ అభ్యర్థిగా నిర్ణయం చేశారో వారి యొక్క విజయానికి తోడ్పడాలనే ఉద్దేశంతో మేము అందరం కూడా కార్యముఖంగా సన్నద్ధం అవుతున్నాం.